లక్ష్మి పడుతున్న బాధలు చూడలేక వస్తా లక్ష్మికి కొంత డబ్బిస్తూ, అమ్మ లక్ష్మి, ఈ డబ్బులు తీసుకుని నువ్వు ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోమ్మా. విహారితో కలిసి నువ్వు ఇంట్లో ఎప్పుడు కూడా సంతోషంగా ఉండలేవు. నీ జీవితం ఇక ఎప్పటికీ బాగుపడదని అర్థమవుతుంది అని చెప్పి అంటూ ఉంటే, లేదండి, నేను మా ఇంటికి వెళ్ళడం వల్ల మా నాన్నగారికి ఈ విషయం అంతా తెలిస్తే ఆయన ప్రాణాలతో ఉండరు. మా నాన్నను కాపాడుకోవడం నాకు ఎంత ముఖ్యమో విహారీ గారి గౌరవాన్ని నిలబెట్టడం కూడా అంతే ముఖ్యం. అలాగే ఈ కుటుంబం విడిపోకుండా చూసుకునే బాధ్యత కూడా నా మీదే ఉందని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఇవన్నీ జరిగేలాగా ఎలా చేస్తావు లక్ష్మి అని చెప్పి వస్తా అంటూ ఉంటుంది. ఎలా చేస్తానో తెలియదండి, కానీ ఖచ్చితంగా చేయాలని చెప్పి వస్తాను పట్టుకుని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఎంత నరకం అనుభవిస్తుందో ఇదంతా కూడా విహారీ గమనిస్తూనే ఉంటాడు. రాత్రిపూట అందరూ పడుకున్న తర్వాత విహారీ లక్ష్మి గదికి వస్తాడు. లక్ష్మి, లక్ష్మి నాతో రా అంటూ లక్ష్మిని బయటకు తీసుకుని వస్తాడు. ఏంటి విహారీ గారు, మీరు ఈ టైంలో నన్ను బయటకు తీసుకొచ్చారు? ఎవరైనా మనల్ని ఇలా చూస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పి లక్ష్మి భయపడిపోతూ ఉంటుంది. ఇక దాంతో విహారీ, మనం భార్యాభర్తలం లక్ష్మి, నువ్విప్పుడు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. అయినా ఒకవేళ ఎవరైనా చూసినా కూడా నేను సమాధానం చెప్తాను, నువ్వేం కంగారు పడకు. అమ్మ రేపటిలోగా నీ భర్త ఎవరో చెప్పమని ఫోర్స్ చేస్తుంది కదా, అందుకు ఇప్పుడే నాకు ఒక ఐడియా దొరికింది. రేపు ఉదయాన్నే మనం రాజమండ్రి వెళ్తున్నట్టుగా అమ్మకి చెప్దాము, మనం ఇంకా అమెరికా వెళ్ళలేదని చెప్పి మీ ఇంటికి వెళ్ళి అక్కడ ఒక రెండు రోజులు హాయిగా స్పెండ్ చేసి వద్దాము. నీకు కూడా మీ అమ్మ నాన్నల్ని చూస్తే కాస్త రిలాక్స్ అయినట్టుగా అనిపిస్తుంది. నీ భర్తని వెతకడానికే వెళ్తున్నామని చెప్పి అమ్మకు అబద్ధం చెప్దాము. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత నీ భర్త ఎక్కడికో దూరంగా వేరే దేశానికి వెళ్ళిపోయాడనో లేదంటే వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయాడనో ఏదో ఒకటి చెప్పి అమ్మని మేనేజ్ చేద్దామని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. కానీ యమునమ్మ గారిని ఈ విధంగా మోసం చేయడం అంటే నాకు బాధగా అనిపిస్తుందండి. పాపం యమునమ్మ గారు చాలా మంచివారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అవును కానీ ఇప్పుడు మనం నిజం చెప్పే పరిస్థితుల్లో లేము కదా లక్ష్మి, అందుకే కొద్ది రోజులు ఈ విధంగా మేనేజ్ చేయక తప్పదు. తర్వాత ఎప్పుడు నిజం తెలియాలని రాసిపెట్టి ఉంటుందో అప్పుడే తెలుస్తుంది. ఉదయం అత్తయ్యని చూసావు కదా ఎలా మాట్లాడిందో. సహస్రాన్ని నేను పెళ్లి చేసుకోకపోతే ఇప్పుడు ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతానని అంటుంది. అందుకే ఇప్పుడప్పుడే ఈ విషయం మనం ఎవరికీ చెప్పలేము. అమ్మ దగ్గర ఈ విధంగా మేనేజ్ చేయక తప్పదు అని చెప్పి విహారీ లక్ష్మికి చెబుతూ ఉంటాడు. సరే విహారీ గారు మీ ఇష్టం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు ఇక ఈ విషయం గురించి ఏమీ కంగారు పడకు, అంతా నేను చూసుకుంటాను, అమ్మతో నేను మాట్లాడతాను, హ్యాపీగా పడుకో అని చెప్పి విహారీ గుడ్ నైట్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు ఉదయాన్నే విహారీ యమున దగ్గరికి వస్తాడు. అమ్మా, నువ్వు లక్ష్మి భర్త గురించి వివరాలు కావాలని అన్నావు కదా, అందుకే నేను ఒకటి నిర్ణయించుకున్నాను. లక్ష్మి భర్త రాజమండ్రిలో ఉంటాడని తెలిసింది. అందుకే రాజమండ్రి వెళ్ళి అతని కోసం ఎంక్వైరీ చేద్దామని అనుకుంటున్నాం. లక్ష్మి నేను ఇద్దరం రాజమండ్రి వెళ్తాము అని చెప్పి అంటూ ఉంటే, సరేరా, మీరు తిరిగి వచ్చేటప్పుడు వీలైతే లక్ష్మి భర్తని తీసుకుని రండి. మొత్తానికి లక్ష్మి జీవితం ఒక దారిన పడితే నాకు అంతే చాలురా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక అలా విహారీ లక్ష్మి ఇద్దరూ కలిసి రాజమండ్రికి వెళ్తున్నామని యమునకు చెప్పి ఎయిర్పోర్ట్కి కారులో వెళ్తూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న అంబికకి డౌట్ వస్తూ ఉంటుంది. వెంటనే సహస్రతో, సహస్ర, విహారీ లక్ష్మిని తీసుకుని రాజమండ్రి వెళ్తున్నాడు, అది కూడా తన భర్తను వెతకడానికి. నీకు ఎటువంటి డౌట్ రావడం లేదా? నాకైతే డౌట్గానే అనిపిస్తుంది. గతంలో కూడా ఇలాగే విహారీ నాలుగు రోజుల పాటు ఊరెళ్ళాడు. అప్పుడు లక్ష్మి కూడా ఇలాగే మా ఊరెళ్ళొస్తానంటూ తను కూడా అదే టైంకి వెళ్ళింది. మళ్ళీ విహారీ తిరిగి వచ్చినప్పుడే లక్ష్మి కూడా తిరిగి వచ్చింది. వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళారేమోనని నాకు అప్పుడు అనుమానం కలిగింది. కానీ వాళ్ళిద్దరూ బాగానే మన దగ్గర మేనేజ్ చేశారు. ఇప్పుడు కూడా అలాగే అబద్ధం చెప్పి వెళ్తున్నారేమోనని నాకు అనిపిస్తుంది. నువ్వు కనుక ఇప్పుడు కూడా జాగ్రత్త పడకపోతే, వాళ్ళని ఆపకపోతే ఈసారి తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళు జంటగా కలిసి కూడా రావచ్చు, పెళ్లి కూడా చేసుకోవచ్చు. తర్వాత నీ ఇష్టం విహారీ, నీకు ఒక్కసారి దూరం అయితే నువ్వు ఏమి చేయలేవు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో సహస్ర అయితే ఏదో ఒక విధంగా మళ్ళీ వాళ్ళను వెనక్కి రప్పించే ప్రయత్నం చేద్దాం పిన్ని అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఎలా వాళ్ళని ఆపగలవు, వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు కదా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. దాంతో సహస్ర ఇప్పుడు ఏం చేస్తానో చూడు పిన్ని అంటూ యమున దగ్గరికి వచ్చి, అత్తయ్య నాకు ఒక ఆలోచన వచ్చింది. లక్ష్మి భర్త ఎవరో మనకి తెలియాలంటే తన బ్యాగ్ చెక్ చేస్తే సరిపోతుంది కదా. తన పెళ్లి ఫోటో కానీ, పెళ్లికి సంబంధించిన ఆధారాలు కానీ, తన భర్త వస్తువులు కానీ, ఇలా ఏదో ఒక ఆధారం మనకి దొరకవచ్చు. ఈ ప్రయత్నం ఇన్ని రోజులుగా మనం ఎందుకు చేయలేదని చెప్పి సహస్ర లక్ష్మి నిజం చెప్పేంత వరకు మనం ఎందుకు వెయిట్ చేయాలని అంటూ ఉంటే, అవును కానీ అలా లక్ష్మి ఇంట్లో లేనప్పుడు తన వస్తువులు చెక్ చేయడం తప్పు కదా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. తప్పే కానీ ఇప్పుడు లక్ష్మి జీవితం చక్కదిద్దాల్సిన బాధ్యత మన మీద ఉంది కదండి అత్తయ్య. తన జీవితాన్ని బాగు చేయాలంటే ఇలా దొంగతనంగా తన బ్యాగ్ చెక్ చేయక తప్పదు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సరే అమ్మా, మనం ఇలా చేయడం వల్ల లక్ష్మి జీవితం బాగుపడుతుందంటే అందుకు నాకు కూడా ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి యమున అంటూ ఉంటుంది. వెంటనే వెళ్ళి లక్ష్మి బ్యాగ్ చెక్ చేద్దాం పదా అని చెప్పి యమున సహస్ర ఇద్దరూ కలిసి వచ్చి అలా లక్ష్మి బ్యాగ్ చెక్ చేస్తూ ఉంటారు. అప్పుడు వసుధ అడ్డుపడుతూ, ఈ విధంగా లక్ష్మి లేనప్పుడు తన బ్యాగ్ చెక్ చేయడం కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది, వద్దక్క అని చెప్పి పద్మాక్షి వాళ్ళను వసుధ అడ్డుకుంటూ ఉంటుంది. ఇక దాంతో పద్మాక్షి, అయినా ఆ లక్ష్మి మీద మనం మొదటి నుండి జాలి చూపిస్తూ ఉంటే అది మాత్రం చాలా ఎక్కువ చేస్తుంది, ఇకపై తన మీద జాలి చూపించనక్కర్లేదు, ఈరోజు అటు ఇటు తేలిపోవాలి, దానివల్ల విహారికి నా కూతురికి మధ్య కూడా దూరం పెరిగిపోతుంది, ఇక నేను సహించను అని చెప్పి పద్మాక్షి సహస్ర నువ్వు దాని బ్యాగ్ చెక్ చేయని అంటూ ఉంటుంది. దాంతో సహస్ర లక్ష్మి బ్యాగ్ని చెక్ చేస్తుంది. దాంతో అందులో విహారీ లక్ష్మి పెళ్లి ఫోటోలు బయటపడడంతో అవి చూసిన సహస్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మ, బావకు లక్ష్మితో పెళ్లి జరగడం ఏంటమ్మా అని చెప్పి కుప్పకూలి సహస్ర ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో పద్మాక్షి యమునని ఈ విషయం గురించి నిలదీస్తూ ఉంటుంది. వసే యమున, నీకు కూడా ఈ విషయం గురించి తెలుసు కదా, అందుకే మొదటి నుండి లక్ష్మిని వెనకేసుకుని వస్తున్నావు కదా, దాన్ని ఇంట్లో తీసుకొచ్చి పెట్టింది కూడా నువ్వే, అటువంటిది నీకు వాళ్ళిద్దరి పెళ్లి గురించి తెలియకుండా ఉంటుందా అని చెప్పి అంటూ ఉంటే, లేదు పద్మ, నేను నా మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నిజంగానే విహారికి లక్ష్మికి పెళ్లి జరిగిన విషయం నాకు తెలియదని చెప్పి యమున అంటూ ఉంటుంది. విహారికి ఫోన్ చేసి రమ్మని చెప్పు, విహారిని ఈ విషయం గురించి నిలదీస్తాను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. దాంతో యమున బయటకు వచ్చి విహారికి ఫోన్ చేస్తుంది. మరో పక్క విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఉంటారు. లక్ష్మి డల్గా ఉండడం చూసిన విహారీ, ఏంటి లక్ష్మి ఇంకా అమ్మన్న విషయం గురించి ఆలోచిస్తున్నావా? ఇంతకు ముందంటే నువ్వు ఒక్కదానివి బాధపడాల్సి వచ్చేది, కానీ ఇప్పుడు నీకు తోడుగా నేను కూడా ఉన్నాను, ఏదున్నా సరే ఇద్దరం కలిసి ఫేస్ చేద్దామని చెప్పాను కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి, మనం అమ్మగారిని మోసం చేస్తున్నామేమోనని నాకు అనిపిస్తుందని చెప్పి అంటూ ఉంటే, ఏం కాదు లక్ష్మి, అందరూ బాధపడకుండా ఉండాలంటే ఇలా చేయక తప్పదని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇంతలో యమున ఫోన్ చేస్తూ ఉంటుంది. ఎక్కడి వరకు వెళ్ళారని చెప్పి యమున అడుగుతూ ఉంటే ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉన్నామని చెప్పి విహారీ అంటాడు. దాంతో యమున, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, లక్ష్మి భర్త ఎవరో తెలిసిపోయింది, త్వరగా మీరిద్దరూ ఇంటికి వచ్చేయండి అని చెప్పి యమున ఫోన్ పెట్టేస్తుంది. అలా యమున సడన్గా ఫోన్ కట్ చేయడంతో విహారీ ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటాడు. అమ్మ అమ్మ అని చెప్పి విహారీ మాట్లాడుతూ ఉండగానే యమున ఫోన్ పెట్టేస్తుంది. ఏమైంది విహారీ గారు? అయినా నా భర్త ఎవరో అమ్మగారికి తెలిసిపోవడం ఏంటి అంటే మనం ఇద్దరం భార్యాభర్తలు అన్న విషయం ఇంట్లో అందరికీ తెలిసిపోయిందని చెప్పి లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వస్తారు. అప్పుడు సహస్ర విహారీ కాలర్ పట్టుకొని నిలదీస్తూ, ఏంటి బావా నువ్వు లక్ష్మి మెడలో తాళి కట్టడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది? నన్ను ఇంతలా మోసం చేస్తావా? నేను నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, అటువంటిది నాకు అన్యాయం చేస్తావా అని చెప్పి సహస్ర కుప్పకులి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.